హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతున్నా. అయితే వచ్చేసి ఈరోజు డేట్స్ వస్తాయి. డేట్స్ అంటే ఖర్జూర వచ్చేసి మొత్తం రకరకాల ఖర్జూర వస్తాయి మొత్తం అయితే మీకు అయితే చూడండి వీడియో అయితే. అంటే డైలీ రేట్లు మారుతుంటాయి ఫ్రెండ్స్, రేట్లు అయితే డైలీ మారుతుంటాయి, మీరైతే చూసుకోండి ఫ్రెండ్స్. అందరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లస్ ఖర్జూర అన్న ఇది ఏంటిదన్న ఇది?
అన్న ఇది అల్తమర్ కీమియా డేట్స్ అన్న ఇది.
ఓకే, ఎన్ని ఉంటాయి ఇలా బాక్సులా వచ్చేసి?
ఈ బాక్స్లో అంట పన్నెండు పీసులు ఉంటాయన్న.
ఏం రేటు?
అన్న ఇది రెండు వేలు అన్న.
రెండు వేలు. ఒకసారి ఓపెన్ ఓపెన్ చేయండి ఒకసారి, చూద్దాం.
సింగిల్ పీస్ వచ్చేసి హాఫ్ కేజీ ఉంటుంది అన్న.
హాఫ్ కేజీ ఉంటుంది అన్న. ఓపెన్ చేస్తున్నాం చూడండి, మొత్తం బ్లాక్ ఉన్నాయి.
చాలా బాగుంది మాలు.
టేస్ట్ చేద్దాం మనం అయితే, చూద్దాం.
పీసు
చూడండి ఫ్రెండ్స్, ఒకటి తీసిన అలాగే అయితే మనం టేస్ట్ చేద్దాం.
టేస్ట్ పెట్టకరా నాయన నువ్వు, నేను విన్నావు నా మాట.
టేస్ట్ బాగుంది, స్మూత్గా ఉంది. మీరు రాని తీసుకోండి ఫ్రెండ్స్.
ये कीमिया डेट्स है, आधा किलो की बारह डब्बा आता है, प्रीमियम माल रहता है इस पर। आप भी क्वालिटी भी चेक कर सकते हो, एक नंबर माल है भाई।
हम्म
ये तीन सौ ग्राम का है भाई।
हाँ, रमेश को बांट दे रहे हैं बोले।
एक मिनट आप करो। ये जिया की में है भाई, तीन सौ ग्राम की, इसमें भी बारह पीस रहता है, तेरह सौ रुपये की है, तीन सौ ग्राम। क्या है भाई अजवा, एक किलो हज़ार रुपये भाई, ये प्रीमियम माल रहता है, एक किलो की है।
रुको, फिर से बोलो।
और इसमें भी सुगाई बोल के आता है भाई, ये छः सौ रुपये किलो, वन के जी रहता है, सऊदी आइटम है ये भी। ये लाजवाब है बोल के खजूर है, प्रीमियम रहता है, आधा किलो की है। इसमें ट्वेंटी पीसेस रहते हैं भाई, इसमें पूरी कार्टन पे ट्वेंटी पीसेस रहता है, टेन के जी वेट आता है इस पर। से अभी ये टू फिफ्टी ग्राम्स पाव किलो, इसमें फोर्टी पीसेस रहता है।
बाटसिंगार में गिराक नहीं है, फिर भी मारते रहो आ जाओ बोल के बोले, पूरे कारों में लेके पूरा आ जाता है।
इसमें लाजवाब बोल के दो सौ ग्राम है भाई, इस पर दो सौ ग्राम का है ये, फिफ्टी पीसेस रहता है इस पर, fifty pieces, total ten K G. अंदर और एक दूसरा वाला ये सुकरी है भाई, ये वन के जी का है सुकरी, चार सौ रुपये एक किलो। बहुत स्मूथी रहता है भाई ये,
खाने में बेस्ट रहता ना।
खाने में एक नंबर रहता है।
चलो राइट,
ये ड्राई फ्रूट है, एक किलो की है भाई, पहले चार सौ ग्राम की आता था, अभी एक किलो का भी आ रहा है। ये वन पीस वन चार सौ रुपये, हाँ फोर हंड्रेड रुपीज़।
फोर हंड्रेड। चलो राइट, दूसरा कुछ और।
और अजवा है भाई आधा किलो पाँच सौ रुपये, आधा किलो का भी आ रहा है अभी अपना पास, पाँच किलो का भी है इस पर।
Five hundred
हाँ और का ये मार्केट है भाई अपना, खजूर सब मिलेगा, वेराइटी सब मिलेगा आपको, शिवरात्रि रमजान सब।
ऑफर।
ఇక్కడ ఖర్జూర బాగుంది అన్నావు.
ఖర్జూర చాలా బాగుంటుంది సార్. ఇప్పుడు వచ్చింది మళ్ళీ స్టాక్.
లోపల కట్ చేయను, లోపల కట్ చేయి చూద్దాం.
లోపల కట్ చేయాలి, కట్ చేయ కట్టి ఉందండి.
ఎంత కేజీది?
వన్ నాట్ ఫైవ్ అండి, నూట ఐదు రూపాయలు కేజీ.
వన్ వన్ Not five, నూట ఐదు రూపాయలు కేజీ. బాగుంది ఖర్జూర మాత్రం. ఇది ఎక్కడ వస్తానా మాలు?
ఇరాన్ ఇరాక్ నుంచి వస్తుంది అన్న మాల్ ఇది, చాలా బాగుంటుంది.
ఓకే, బయట బయట దేశం నుంచి వస్తుంది అన్నమాట ఇది.
బయట దేశం నుంచి మన స్టాక్ ఏముండదు ఇక్కడ.
ఓకే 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 ఓకే. అందరైతే మీరు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వీడియో ఎక్కడ పోతున్నా కామెంట్ చేయండి. మీకు మాలు కావాలంటే, ఈ ఖర్జూర కావాలంటే డేట్స్ అంటే ప్రతి ఒక్క డేట్స్ ఉంటాయి ఇక్కడ. మీకు కావాలనుకుంటే బాటసింగారం మార్కెట్కి రండి.
టైంకి మనకు పది కేజీలు ఉంటుంది అన్న ఇది.
పది కేజీల బస్తాలు కానీ ఎంత ఒకటి రేట్ వచ్చేసి వెయ్యి రూపాయలు.
ఒక బ్యాగ్ వచ్చేసి ఇది వెయ్యి రూపాయలు అన్న.
పది కేజీల బ్యాగ్ వచ్చేసి వెయ్యి రూపాయలు అంట. మీకు కావాలంటే వచ్చి తీసుకోండి. ఖర్జూర చూడండి బాగుంది ఫ్రెష్గా. అన్న ఎన్ని పీసులు వస్తాయి ఇలా బాక్స్లో?
అన్న ఇందులో యాభై పీసులు వస్తాయన్న.
యాభై పీసులు వస్తాయి.
రేట్ వచ్చేసి పద్నాలుగు వందలు అన్న.
పద్నాలుగు వందలు. దీని పేరన్నా?
దీని పేరు లాజవాబ్ అంటారన్న.
ఓకే. ఎన్ని ఎన్ని గ్రాములు ఉంటుంది ఒకటి?
లాజవాబ్ దోసో గ్రామ్ ఉంటుంది అన్న.
దోశ గ్రాము ఉంటుంది. ఓకే.
ఓకే, ఇది కూడా సేమ్ లాజవాబ్ అన్న.
ఇదన్నా
ఇది హాఫ్ కేజీ అన్న, ఇరవై పీసెస్ ఉంటాయి.
హాఫ్ కేజీ అంటే ఇరవై పీసులు, ఐదు వందల గ్రాములు ఉంటుంది.
ఐదు వందల గ్రాములు ఉంటుంది అన్న.
ఓకే. ఇది రేట్ ఏం రేట్ అన్న?
రేట్ అన్న సేమ్ రేట్ అన్న, పద్నాలుగు వందలు ఉంటుంది.
ఇది సేమ్ రేటు. ఈ చెర్రీస్ అన్న
చెరీస్ అన్న టూ థౌజండ్ అన్న, పద్నాలుగు కేజీలు ఉంటుంది.
పద్నాలుగు కేజీలు ఉంటుంది, రెండు వేలు.
రెండు వేలు.
ఓకే, పద్నాలుగు కేజీలు ఉంటుందంటే రెండు వేలు అంట. మీకు కావాలంటే మన బాటసింగారం మార్కెట్కి రండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్న, డ్రై ఫ్రూట్స్ చూద్దాం ఒకసారి.
డ్రై డ్రై ఫ్రూట్స్ అన్న ఇది.
మనతో బయట పెట్టేసి ఎన్ని గ్రాములు ఉంటాయి ఇలా బాక్స్ ఎన్ని ఉంటాయి అన్న?
ఇది కాటన్ వచ్చేసి పద్నాలుగు వందలు అన్న. ఇది పన్నెండు పీసెస్ ఉంటాయి
ఓకే, పన్నెండు పీసెస్ ఉంటాయి. చూడండి ఇలా చాలా రకాలు ఉంటాయి. ఇలా బాదం పప్పు, జీడిపప్పు వచ్చేసి ఖర్జూర, కిస్మిస్, హనీ అంటే తేనె అన్నీ ఉంటాయి అన్నమాట. ఇలా ఈ బాక్సులు వచ్చేసి పద్ పన్నెండు ఉంటాయి, పన్నెండు. చూడండి పద్నాలుగు వందలు పడుతుంది. మీకు కావాలంటే రాండి ఇక్కడ బాటసింగారం మార్కెట్కి వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్. ఇది అంట రకం వచ్చేసి సుకారి.
అన్న. ఇది సుకారి అన్న,
ఎన్ని ఉంటాయన్న బాక్సులు ఇలా?
పన్నెండు బాక్సులు ఉంటాయి అన్న.
పన్నెండు బాక్సులు ఉంటాయి.
వన్ పీస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అన్న ఇది.
వన్ పీస్గా అమ్ముతారా అన్న?
వన్ పీస్ సింగిల్ పీస్ ఇస్తామండి, త్రీ హండ్రెడ్ రూపీస్ ఇది.
ఓకే. ఓ కాటన్ అయితే?
కాటన్ అయితే డివైడ్ చేసి కొంచెం కొత్త మాల్ అన్న, నిన్ననే వచ్చింది.
ఓకే ఓకే ఇదన్నా మెడ్జోల్
ఓకే, ఇది మెడ్జోల్ అన్న, సేమ్ అన్న. ఏమంటారు సెవెన్ హండ్రెడ్ అన్న ఫర్ పీస్ ఇది, వన్ పీస్.
ఒక పీసు, వన్ పీస్ ఏడు వందలు అంటే వచ్చేసి. మీకు కావాలంటే తీసుకోండి ఫ్రెండ్, రాండి కొత్తగూడెం మార్కెట్ బాటసింగారం.
ఇది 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 వచ్చేసి సుగాయ్ అండి, బాగుంటుంది ఇది, టేస్ట్ గిట్ట బాగుంటుంది.
సుగాయ్ డేట్స్ టేస్ట్ బాగుంటుంది. ఎంత అయితే ఒకటి ఒకదానికి?
డేట్స్ అది. ఇది ఫర్ పీస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి. ఇది
ఆరు యాభై అంట వచ్చేసి చూడండి బాగుంది క్వాలిటీ. ఈ బాక్స్ కూడా చూద్దాం మనం అయితే. ఈ బాక్స్ అన్న సఫావి ఏం రేట్ ఇది?
సఫావి, అది సఫావి సార్. ఇది ఇది సింగిల్ పీస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇది.
Three fifty rupees.
అవును సార్.
ఓకే
ఇది మెడ్జోల్ అండి, వన్ కేజీ, చాలా టేస్ట్ బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడే కాటన్ వచ్చింది, మొత్తం అయిపోయింది. లాస్ట్ రెండు పీసెస్ ఉన్నాయి. రేపు అయితే కొత్త మాల్ కూడా వచ్చేస్తుంది.
లాస్ట్ రెండు ఎంత ఒకటి?
ఒక పీస్ వచ్చేసి ఈ సింగిల్ పీస్ వచ్చేసి వెయ్యి రూపాయలు
వెయ్యి రూపాయలు. ఎంత ఉంటుంది ఒకటి? హాఫ్ కేజీ కేజా?
కేజీ ఉంటుంది.
కేజీ. వావ్, వెయ్యి రూపాయలు అంట. వాటిని మిరాకిల్ ఇలా పెట్టేసి.
ఇదన్నా
ఇది ఇది సుకారి అండి.
సుకారి.
ఇది సుకారి అండి.
ఈ బ్రాండ్ ఈ బ్రాండ్ ఈ బ్రాండ్ ఒకటి సేమ్ అట్టుంది కాదా?
కాదండి, కొంచెం చేంజ్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే ఓకే.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చూసుకోండి.
ఇది కేజా హాఫ్ కేజా?
కేజీ అండి ఇది.
ఎంత ఒక పీస్ వచ్చేసి?
సింగిల్ పీస్ వచ్చేసి ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఫోర్ హండ్రెడ్ రూపీస్. మీకు కావాలంటే బాటసింగారం మార్కెట్ రాండి, వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్.
చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది, రేట్ తక్కువ ఉంటాయి. ఈ బ్లాక్
ఇది బ్లాక్ ఖర్జూరా డేట్స్.
బ్లాక్ ఖర్జూరా డేట్స్ ఎంత?
ఇది
ఏం రేట్ ఇది?
ఇది కాటన్ వచ్చేసి
ఇది ఇది ఇదన్నా
ఇదేంది ఇది
అన్న చెప్పండి ఇది.
ఇది వచ్చేసి సు సుఫ్రీ అన్న.
ఓకే, ఏం రేట్ ఇది? పదహారు వందలా?
అన్న పదహారు వందలు ఫైవ్ కేజీస్ ఉంటుందండి.
ఓకే, బాగుంది అన్న.
మాల్ అయితే బాగుంటుంది అన్న, తింటే చాలా టేస్ట్ బాగుంటుంది.
ఓకే,
ఓకే అండి.
ఇది చెప్పన్న, ఇది బ్లాక్ ఉంది.
అన్న ఇది వచ్చేసి సఫా అన్న, ఫైవ్ కేజీస్ ఉంటుంది.
ఓకే ఓకే, ఏం రేట్ అన్నది?
ఇది దీని
మూడు వేల ఆరు వందలు.
దీని సఫా దీని రేట్ వచ్చి మూడు వేల ఆరు వందలు అన్న.
ఆరు వందలు ఆరు వందలు ఐదు ఐదు కేజీలు ఉంటుంది. ఇదన్నా
ఇది లేటెస్ట్గా వచ్చిన ఖర్జూర అన్న, నిన్ననే వచ్చింది మాల్ ఇది.
నిన్న వచ్చిందా? ఇల్లు గింజలు నువ్వు సీడ్లెస్సా?
నిన్ననే వచ్చింది. ఇది సీడ్లెస్ అన్న, ఇది చాలా బాగుంటుంది
చాలా బాగుంటుంది. ఇది ఏం రేట్ ఇది?
అన్న. ఇది దీని రేట్ వచ్చేసి పద్దెనిమిది
పద్దెనిమిది వందలు దీని రేట్ వచ్చేసి. ఎన్ని వస్తాయి ఎన్ని వస్తాయి పీసులు ఇలా?
వంద పీసులు ఉంటాయన్న ఇందులో.
వంద. ఇది పదహారు వందలు.
అవునా, ఇది పదహారు వందలు అన్న.
ఇది ఐదు కేజీలు ఉంటుందా?
ఫైవ్ కేజీస్ ఉంటుంది
ఓకే ఓకే. అన్న బ్రాండు?
అన్న. ఇది జియా కీమా డేట్స్ అన్న.
ఓకే
ఇది ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ఇది ఫోర్టీన్ హండ్రెడ్ అన్న. ఇది
ఫోర్టీన్ హండ్రెడ్. అంటే ఒక బాక్స్ ఎంత పడుతుంది అన్న ఒకటి?
ఒక బాక్స్ అంటే డివైడ్ చేసి చెప్తాను అన్న మీకు.
ఓకే చేయన్న. ఒక పీస్ వచ్చేసి నూట పదహారు రూపాయలు పడ్డది చూడండి కొట్టినప్పుడు. చూడండి,
జియా కీమా డేట్స్ అండి ఇవి.
జియో జియో కీమియా డేట్స్. ఓకే చూడండి, సీడ్ ఉన్న ఖర్జూర.